సద్గురుభ్యో నమః. మనం ఈరోజు తెలుసుకోబోయే అంశం ఏమిటంటే, పెద్దవాళ్ళు ఉండంగా చిన్నవాళ్ళు శరీరాన్ని వదిలితే వాళ్ళు ఫోటో పెట్టుకొని పూజ చేసుకోవచ్చా చేసుకోకూడదా అనే ప్రశ్న పైన మాట్లాడుకుందాం. ఈ జీవుడు శరీరాన్ని వదిలేసి వెళ్ళిన తర్వాత ఆ జీవుడికి కూడా ఆయు పరిధి ఉందా, వయసు అనేది ఉందా అనేది మనకి ఒక క్లారిటీ రావాల. ఇప్పుడు ఇరవై సంవత్సరాల్లో ఉన్నవాళ్ళు, అరవై సంవత్సరాల్లో ఉన్నవాళ్ళు, వంద సంవత్సరాల్లో ఉన్నవాళ్ళు ముగ్గురున్నారు తల్లి. అందరిలో ఉన్నది ఆత్మ ఒకటేనా? ఆత్మ కూడా వయసు ఉందా?
ఆత్మ ఒకటే.
అంతే కదమ్మా. ఇరవై ఏండ్ల వాళ్ళకి, అరవై ఏండ్ల వాళ్ళకి, వంద సంవత్సరాలు బ్రతికిన వాళ్ళకి అందరిలో ఉన్నది ఆత్మ ఒకటేనా వేరువేరా?
ఒకటే.
అందరిలో ఉన్న
ఆ రోజు పుట్టిన కూడా ఒకే.
అంతే. ఆ పిల్ల ఆమె చెప్పినట్టుగా ఆ రోజు పుట్టిన వాళ్ళకు కూడా అదే ఆత్మ ఉంది. ఇప్పుడు ఆత్మకు వయసు ఉందా?
వయసు వయసు
లేదు. ఇప్పుడు మనం ఎవరికి పూజిస్తున్నాము? ఆత్మక శరీరానికా?
ఆత్మ.
ఇప్పుడు మన భావన శరీరంతో పూజిస్తున్నామనే భావన మనకు ఉంది కాబట్టి మనం చిన్న వయసు వాళ్ళని పూజించకూడదు అనే భావన మనం అనుకుంటున్నాం. ఆధ్యాత్మికంలో అది లేదు. ఎందుకు? ఎవరైతే జ్ఞానాన్ని ఎరిగి తత్వాన్ని ఎరిగి తత్వాతీతుడై ఉంటాడో, జ్ఞానాన్ని ఎరిగి జ్ఞానాతీతుడై ఉంటాడో వాడే నిజమైనటువంటి గురువు. ఇప్పుడు ఆది శంకరాచార్యులు వారు ఎన్ని సంవత్సరాల్లో వదిలారు శరీరాన్ని అనుకుందాం. ఆది శంకరాచార్యులు కానీ వివేకానందులు కానీ వీళ్ళందరూ కూడా అర్ధాయుషులతో పోయినాడు. ఇప్పుడు ఆది శంకరాచార్యులు మీకంటే చిన్న ఆయన పెద్ద ఆయన? ఇప్పుడు నలభై ఏండ్లు ఉన్నారు అనుకోండి తల్లి, వాళ్ళకంటే ఆయన వయసు పెద్దదా చిన్నదా? మరి ఆయన పూజిస్తున్నామా లేదా? మరి ఎందుకు పూజిస్తున్నావు? ఇక్కడ ఏమన్నా దోషం అని మనకు మనకు ఆ ఫీలింగ్ వచ్చిందా? లేదు. అదే మన బిడ్డో మన ఇంట్లో ఎవరైనా ఒకరు పోతే పెద్దవాళ్ళు ఎందుకు, మా అమ్మ కూడా మా తమ్ముడు కాలం అయిపోయినాడు తల్లి, నేను పూజ చేసి ఒప్పుకునేవాడిది కాదు, నీకంటే చిన్నోడురా నువ్వు చేయకూడదు అనేవాడిది. అంటే భావన మనకి ఎక్కడుంది? ఇక్కడ కూడా స్థూల భావనే ఉంది, సూక్ష్మ భావన రాలేదు. ఆ విధంగా అయినప్పుడు ఆది శంకరాచార్యులకు మనం ఆయన వయసు నిమిత్తంగా చేసుకొని ముప్పై సంవత్సరాల లోపల ఉండే వాళ్ళే చేయాల, ఆయన వయసు కంటే తక్కువ ఉన్న వాళ్ళే పూజ చేయాల, ఆయన వయసు కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు పూజలు చేయకూడదు. అవునా కాదా? మరి అది ఎక్కడైనా ఉందా? లేదు. కారణం ఏమిటంటే ఆత్మకి వయసు లేదు.
ఆత్మకి కులము లేదు, ఆత్మకు మతము లేదు, ఆత్మకు సిద్ధాంతము లేదు, ఆత్మకి ఏమీ లేదు. కాబట్టి దానికి అట్లాంటి ఏమీ లేదు అని మనకు ఆది శంకరాచార్యులు వారి ద్వారా తెలిసింది. ఆయన తత్వబోధల్లో కూడా చాలా చెప్పాడు, ఆత్మకి అవన్నీ లేవు. ఒక భక్తుడి దగ్గరికి కుక్క రూపంలో ఒకసారి వస్తాడు, చండాలం రూపంలో ఒకసారి వస్తాడు. అన్నిసార్లు వస్తే కూడా అతను కొట్టి కొట్టి తరుముతాడు. ఎందుకు? నేను శివునికి ఆహారం పెట్టాలనుకున్నాను, మీకంతా ఆహారం పెట్టేస్తే శివునికి ఎట్లా పెట్టేది నేను, అప్పుడు ఎంగిలి పదార్థం అయిపోతుంది కదా అటని. పూజ అయిన తర్వాత ఈయన చాలా బాధపడి తప్పించి ఏడుస్తూ ఉంటే మళ్ళీ వస్తాడు. నేను అంత తపస్సు చేస్తే ఎందుకు రాలేదు అని అంటే, నేను రెండు మూడు సార్లు వచ్చినాను కదా, నువ్వే దరివేస్తే నన్ను. అవునా అంటే అక్కడ ఏమైంది? అహం రహితం కోసం. అక్కడ మతాలు లేవు, అక్కడ కులాలు లేవు, ఉన్నది ఆత్మ ఒక్కటే. స్త్రీ లేదు, పురుషుడు లేదు, నపుంసకుడు లేదు, ధనవంతుడు లేదు, ధనహీనుడు లేదు. ఏ వస్తువుకి? ఆత్మకి. దేహానికి అయితే అన్నీ ఉన్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.